హాయ్ అండి, SaiLaxmi Fashions. ఈరోజు వచ్చి మిస్సమ్మ షాప్లో తీసుకున్న శారీస్ అండి. ఇవన్నీ నేను ఏం తీసుకున్నానో చెప్తాను. ఇది వచ్చేసి మష్రూమ్ సిల్క్ అంటారు కదా, మష్రూమ్ సిల్క్కి కడ్డీ జార్జెట్ లాంటి బోర్డర్ ఉందండి. బోర్డర్ వచ్చేసి ఇట్లా గ్యాపు గ్యాప్ గ్యాప్ దా గ్యాపు ఇట్లా మద్ మిడిల్లో డిజైన్ ఉందండి. ఇది వచ్చి పళ్ళు ఇలా ఉందండి. శారీ మొత్తం మిడిల్లో ఇట్లా వీవింగ్ ఉందండి. వీవింగ్ ఉండి ఇట్లా రోజ్ ఫ్లవర్స్ ఉన్నాయి. అయితే బ్లౌజ్ వచ్చి ఇదండి. బ్లౌజ్ వచ్చి ఇలా ఉంది. దీనికి నేను కంప్యూటర్ వర్క్ ఇలా rose netted computer work rose flower ఉంది కదా, ఇది వేసానండి. రెండు హ్యాండ్స్కి రెండు. ఇది హ్యాండ్ అండి. ఇది వచ్చేసి నెట్ డబల్ లేయర్ ఇచ్చామండి. ఇలా హ్యాండ్కి ఇలాగా బోర్డర్ని ఏం చేయకోకుండా అట్లా మిడిల్ పార్ట్లో వేసానండి. ఇది బ్యాక్ సైడ్ అండి. కొంచెం పెద్ద రోజు బ్యాక్ సైడ్ వేసానండి. ఇలాగా నెట్ అండి. శారీలో ఉన్న colour net sari colour middle colour పెట్టేసి ఇట్లా వేసానండి. ఇది ఒక హ్యాండ్ అండి. ఇది ఒక హ్యాండు. ఫ్రంట్ పార్ట్లో కూడా ఒక చిన్న ఫ్లవర్ బంచ్ లాగా వచ్చిందండి. రోజు బ మొగ్గలాగా వచ్చింది. ఈ స్టిచ్చింగ్ చూసారండి, మంది ఎంత చాలా నీట్గా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి ఫ్యూజింగ్ వేసామండి. అయితే ఈ క్లాత్కి ఫ్యూజింగ్ పనికిరా అట్లా అట్లా చూసారా మచ్చల్లాగా వచ్చేసాయండి. అది బ్లౌజు కొంచెం మీకు వీడియోకి తెలియట్లేదు కానీ కొంచెం బోర్డర్ మచ్చల్లాగా వచ్చాయి. ఇట్లా స్టిచ్చింగ్ చూసారా ఎలా ఉందో, ఎంత నీట్గా ఉందో. మన దగ్గర నీట్గా ఉంటుందండి. ఇది విడిపోద్దేమో అని ఫ్యూజింగ్ వేసాను కానండి, అది బాగాలేదనేసి మళ్ళీ తీసేసానండి. టోటల్ లుక్ వచ్చి ఇదండి. చాలా బాగుందండి. అసలు అసలు శారీలో ఉన్న రోజుని అలా దించేసినట్టు వచ్చిందండి. అసలు ఎంత నీట్గా ఉందో కలర్ కాంబినేషన్ కానీ అదే. ఇది నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది బెనారస్ అండి. వీవింగ్ బోర్డర్లో వీవింగ్ బోర్డర్ వచ్చిందండి. పైన కడ్డీ బోర్డర్ లాగా వచ్చింది, కింద ఇట్లా వీవింగ్ బోర్డర్ లాగా వచ్చింది, డాలర్ బూటీ లాగా వచ్చేసిందండి శారీ మొత్తం, బ్లూ శారీ. అయితే దీనికి బ్లౌజ్ విడిగా ఇచ్చారండి. దానికి ఆధార వద్దనేసి ఇట్లా టిష్యూ తీసుకొని టిష్యూ మీద ఇట్లా చల్లా ఫ్లవర్స్ అండి, చల్లా ఫ్లవర్స్ వేసాం. మిషన్ ఎంబ్రాయిడింగ్లో చల్లా ఫ్లవర్స్ ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్నాయి కదండి. అవి చల్లా ఫ్లవర్స్ వేసి ఇట్లా బ్యాక్ సైడ్ జిప్ ఇచ్చేసాం, మెటల్ జిప్ ఇచ్చేసాను. కట్ వర్క్ ఒకటి నెక్కి కట్ వర్క్, కట్ వర్క్ కూడా చూసారా మేము ఇట్లా అది శారీ కలర్ హైలైట్ చేసాం. హ్యాండ్కి ఇలా బంచి, బ్యాక్ సైడ్ బంచు, హ్యాండ్కి ఇలా భుజం మీద నుంచి ఇట్లా బంచ్ అండి. ఫ్రంట్ కూడా ఇట్లా ఫ్రంట్ బ్యాక్ సైడు ఇట్లా హ్యాండ్కి బంచు, కట్ వర్క్ ఫ్రంట్ కూడానండి. చాలా నీట్గా ఉందండి. ఫ్రంట్ వచ్చి ఇట్లా కరోడ్ కూడా ఇచ్చానండి. చూసు ఫ్రంట్ నెక్ అది కింద వెస్ట్ పార్ట్లో కూడా ఇట్లా కరోడ్ ఇచ్చామండి. చాలా నీట్గా ఉంటుందండి ఫిట్టింగ్ వేసుకుంటే. బ్లౌజ్ వచ్చేసి నీ ఎంత స్టిచ్చింగ్ నీట్గా ఉందో చూసారా. టోటల్ లుక్ ఇదండి. చల్లా ఫ్లవర్స్ అంటారు కదా, మిషన్ ఎంబ్రాయిడింగ్ అండి ఇది. మిషన్ ఎంబ్రాయిడింగు టిష్యూ ఎంత బాగుందో చూసారా, చాలా బాగుంది. ఇది వచ్చేసి మష్రూమ్ సిల్క్ అండి. ఇది మిస్సమ్మ షాప్లో అండి. మిస్సమ్మ షాప్కి మా పాప కూడా వెళ్ళిందండి ఓపెనింగ్కి. కూకట్పల్లిలో ఓపెనింగ్కి, జెయింట్ దగ్గర ఓపెనింగ్కి వెళ్ళిందండి. అప్పుడు తను తీసుకొచ్చిందండి ఈ శారీస్. అప్పటి నుంచి స్టిచ్ చేయడం కుదరలేదండి ఒక మేడం గారివి. ఇది వచ్చేసి మిషన్ ఎంబ్రాయిడింగ్ అండి. శారీలో ఏదైతే ఫ్లవర్ ఉందో శారీ బ్లౌజు ఆ బ్లౌజే ఇది, శారీలో ఇదే బ్లౌజ్ వచ్చిందండి. ఆ బ్లౌజ్ మీదే ఒక bunch back side deep neck పెట్టేసి ఆ డీప్ నెక్కి శారీలో వచ్చిన ఫ్లవర్ని బంచ్ లాగా వేసామండి. ఆ మధ్యలో ఉంది చూసారా, అది నెట్ అండి. నెట్ మీద అట్లా ఫ్లవర్ లాగా డ్రాప్ డ్రా చేసి వేసామండి. ఇది హ్యాండ్కి చిన్న ఫ్లవరు బంచ్, బ్యాక్ సైడ్ మాత్రం ఇలా ఇచ్చామండి. ఈ ఫ్లవర్ అండి, ఈ ఫ్లవర్ని అలా వేసాము, ఇలా వేసామండి. మిషన్ ఎంబ్రాయిడింగ్ అండి ఇది. బ్యాక్ ఫ్రంట్ కూడా చిన్న ఫ్లవర్ ఇచ్చామండి ఇట్లా భుజం మీద. అసలు స్టిచ్చింగ్ చూసారండి ఈ బ్లౌజులు అసలు ఎంత నీట్గా స్టిచ్ చేసామంటే చాలా బాగున్నాయండి. అసలు నాకు చూస్తుంటే వీటిని చూసుకుంటూ ఇవాళ అయితే హెమ్మింగ్ నేనే చేశానండి. ట్యాజల్స్ అండి, అసలు ఎంత బాగున్నాయో, అసలు చాలా బాగున్నాయండి. టాజల్స్ కానీ స్టిచ్చింగ్ కానీ ఈ శారీస్కి అన్నీ బాగా సెట్ అయ్యాయండి. మిస్సమ్మలో తీసుకున్నాం కదా, చాలా బాగున్నాయండి. మిస్సమ్మ శారీస్ మనం వెతుక్కోవాలండి. మా పాప వెళ్ళి మొత్తం నీట్గా చూసి తీసుకొచ్చిందండి శారీస్, చాలా బాగున్నాయి. మిస్సమ్మలో శారీస్ బాగున్నాయండి. ఇది వచ్చేసి ఆరెంజ్ అండ్ మెరూన్ షేడ్ అండి. దీని మీద ఫ్లవర్స్ అన్నీ వీవింగ్తో వచ్చాయండి. ఈ శారీ కూడా సూపర్ ఉందండి, అసలు చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ ఏంటి, శారీ ఏంటి. ఆ బ్లౌజ్ కూడా నేను అలాగే స్టిచ్ చేశానండి. బ్యాక్ సైడ్ ఇట్లా బోటెక్ పెట్టేసి టెంపుల్ లాగా షేప్ ఇచ్చేసి మూడు ఫ్లవర్స్ ఇట్లా ఒక సైడ్ శారీలో ఉన్న ఏదైతే ఫ్లవర్ ఉందో అదే ఫ్లవర్ని మేము ఇట్లా మిషన్ ఎంబ్రాయిడింగ్ వేసామండి. మూడు ఫ్లవర్స్ వేసానండి. చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చాయండి వీవింగ్లో, అవి కాదని నేను ఒక సైడ్కి ఇలాగా మూడు ఫ్లవర్స్ వేసానండి. హ్యాండ్కే ఇంకా శారీలో బ్లౌ అలానే వచ్చాయండి. ఇది ఫ్రంట్ పార్ట్ అండి. ఫ్రంట్ పార్ట్ కూడా వేసాను, బాగోదు కదా మరి ఫ్రంట్ పార్ట్ వేయకపోతే. డీప్ నెక్, హెమ్మింగ్, ఫ్యూజింగ్ వేసి వేసామండి. అసలు బ్లౌజులు చూసారా స్టిచ్చింగ్ ఎంత నీట్గా ఉందో, అసలు మాకు వంక పెట్టడానికి లేదండి. అసలు శారీస్ అంత బాగున్నాయి, బ్లౌజెస్ అంత బాగున్నాయి, చాలా బాగున్నాయండి. అసలు టోటల్ లుక్ ఇదండి. అసలు ఎంత బాగుంటుందంటే వేసుకుంటే చాలా బాగుంటుంది. నాకైతే చాలా బాగా నచ్చాయండి ఈ శారీస్. దిలీప్ గారు చెప్పినట్టు చాలా ఇదండి శారీ అంటే. అసలు జార్జెటు ఇది ఒక్కసారి రోలింగ్ చేయించుకోవాలండి. బాందిని ప్రింట్ వచ్చేసి ఇట్లా జరీ బోర్డర్ వచ్చి చెక్స్ వచ్చాయండి. అసలు సూపర్ అండి. బ్లౌజ్ అయితే ఇంకా హైలైట్ అండి. ఈ బ్లౌజ్కి నేను ఫ్యూజింగ్ వేసానండి. మొత్తం ఇంటర్ లోపల ఫ్యూజింగ్ ఉంటుంది కదా, అది వేసానండి. ఇది వచ్చి జీరో నెక్ తోటి ఇక్కడ షోల్డర్ మీద చిన్న ఓపెన్ వస్తుందండి. బాగా ట్రెండ్ అవుతుంది కదా ఈ డిజైను. ఇట్లా జీరో నెక్ వచ్చి ఇట్లా ఓపెన్ ఉంటుందండి. చాలా బాగుంటుందండి వేసుకుంటే.
మొత్తం జరీ లైన్స్ వచ్చాయి కదా, స్ట్రైట్ లైన్స్, అందుకని ఇలా మోడల్ కుట్టేసామండి. ఇలా అసలు చాలా నీట్గా ఉందండి బ్లౌజ్ మాత్రం. స్టిచ్చింగ్ కూడా చాలా నీట్గా ఉంది. ఫ్యూజింగ్ వేసాం కదా, అసలు ఎంత బాగుందోనండి. అసలు జరీ చీరలో పాడవపోవడానికి, బ్లౌజులు పాడవడానికి ఇంకా ఛాన్స్ లేదండి. కొన్నిటికి సెట్ అవ్వట్లేదు కానండి, కొన్నిటికి సెట్ అవుతుందండి. ఇది బ్యాక్ సైడ్ వచ్చేసి చిన్న బాదం షేప్ ఇచ్చేసామండి. అక్కడ ఓపెన్ అండి, బాదం షేప్ ఇచ్చేసి కింద పైన ఓపెన్ ముక్స్ పట్టి కాజా పట్టి అండి. ఇంకా హెమ్మింగ్ అవ్వలేదు. ఇలా షోల్డర్ పాయింట్లో ఇలా ఓపెన్ అవుతుంది కదండి, చాలా బాగుందండి. అసలు ఎంత టైం టేకింగ్ అంటే ఈ బ్లౌజు చాలా టైం టేకింగ్ పట్టిందండి. పైపింగ్ వేసి, ఐరన్ చేసి, ఫ్యూజింగ్ వేసి అసలు చాలా బాగుందండి. మా కష్టానికి ఈ అవుట్పుట్ వచ్చిందండి. అసలు నిజంగా ఎంత బాగుందంటే మీకు వీడియోకి ఎలా కనిపిస్తుందో కానీ రియల్గా చూస్తే బ్లౌజ్ చాలా బాగుందండి. ఇది వచ్చి మిషన్ ఎంబ్రాయిడింగ్ అండి. ఇది దీనికి కూడా మిడిల్లో నెట్ మీద ఫ్లవర్ వేసి ఇట్లా అటాచ్ చేసామండి. ఇట్లా బోర్డర్ ఇచ్చేసి శారీ కలర్ తోటి హైలైట్ చేస్తూ ఇట్లా బుటీస్ ఇచ్చేసి హ్యాండ్ బ్లౌజ్ మొత్తం టోటల్గా బుటీస్ అండి. మిడిల్లో పెద్ద బుటీ, ఫ్రంట్ కూడా రెండు బుటీస్ ఇచ్చామండి. చూసారా, ఇది క్రాస్ కటింగ్ అండి ఈ బ్లౌజు. అసలు ఎంత ఒక బ్లౌజ్కి మించి ఇంకొక బ్లౌజ్ ఉన్నాయండి ఈ వీడియోలో అయితే. మీరైతే మిస్ అయితే మాత్రం చాలా మిస్ అయినట్టే. అసలు మిస్సమ్మ శారీసు, మన బ్లౌజ్ మోడల్స్ అసలు ఎంత బాగున్నాయంటే చూసారా. ఇది కాంతా వర్క్ తోటి ఆన్లైన్లో పెట్టామండి మేడంకి. అసలు నీట్గా ఎంత బాగా నీట్గా స్టిచ్ చేసామని నాకైతే ఈరోజు బ్లౌజెస్ చాలా బాగా నచ్చాయండి. ఫ్యూజింగ్ వేసి స్టిచ్ చేస్తే చాలా నీట్గా ఉన్నాయండి అసలు blouses. Kantha work blouse pieces వస్తున్నాయి కదండి, ఆన్లైన్లో మా పాపే పెట్టిందండి ఇవి. ఒక మేడం గారికి కావాలంటే పెట్టింది, ఆర్డర్ పెట్టి తెప్పించామండి. అసలు ఎంత బాగున్నాయంటే ఇంకోండి, princess cut, front back, deep neck, అసలు చాలా చాలా నీట్గా వచ్చాయండి బ్లౌజులు. ఎలా ఉన్నాయో చిన్న కామెంట్ చేయండి. Thank you.